మెదక్ ఎస్సీ సెల్ జిల్లా కార్యదర్శి అనిల్ హత్య కేసులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. అనిల్ హత్యకు రియల్ ఎస్టేట్ గొడవలే కారణంగా పోలీసులు అనుమానిస్తున్నారు. అనిల్ డ్రైవ్ చేస్తున్న బెంజ్ కార్ విషయంలోనూ వివాదం ఉన్నట్టుగా సమాచారం. కడప జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే కుటుంబంతో అనిల్కు భూ తగాదాలున్నట్టుగా తెలుస్తోంది. ఓ భూమి విషయంలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల నుంచి ఎనభై లక్షల నగదుతో పాటు ప్రస్తుతం నడుపుతున్న బెంజ్ కార్ తీసుకొచ్చినట్టుగా సమాచారం. ఆ కారు గత ఐదు నెలలుగా అనిల్ వద్దే ఉంది. ఈ వివాదాలే హత్యకు కారణమై ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాము జనుతున్నారు. రాము, ఏంటి అనిల్ హత్య గల కారణాలు ఏమైనా తెలుస్తాయా? అసలు స్థానికులు ఏం చెప్తున్నారు?
సతీష్, ఎస్సీసీఎల్ కార్యదర్శి అనిల్ హత్య కేసులో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇతని ఇతని మృతదేహం అయితే మార్చిరి వద్దనే ఉన్నది. ఇతని కుటుంబీకులు, తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ కుటుంబ సభ్యులు తెలిపిన విషయాలు ఏంటంటే అనిల్ ఎదుగుదలను ఓర్వలేకనే హత్య చేశారని అయితే తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ లో గొడవల కారణమే ఈ విధంగా ఈ ఈ యొక్క బుల్లెట్ బుల్లెట్లు తుపాకీతో ఇతన్ని కాల్చి చంపినట్టు అయితే ఇక్కడ పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే అనిల్ డ్రైవ్ చేస్తున్నటువంటి కారు విషయంలో కూడా గొడవ జరిగింది అన్నట్టయితే పోలీసులకు సమాచారం కూడా అందింది. ఈ ఏదైతే భూమి భూ వివాదం అయితే ఉందో మొత్తంలో చూసుకున్నట్టయితే ఇక్కడ మన హైదరాబాద్ సరిహద్దుల్లో ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారిగా కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ గొడవలు కొనసాగి ఈ నేపథ్యంలోనే నిన్న జరిగినటువంటి కాల్పులు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులే ఈ యొక్క ఈ వివాదంపై పక్షపాతంగా ఇతని పైన కాల్పులు జరిపి ఇతన్ని హత్య చేసినట్టుగా అయితే పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అనిల్ తుది శ్వాస తుది శ్వాస విడిచేటప్పటికి కూడా తన ఎడమ చేతి పైన ఒక ఫోన్ నంబర్ అయితే రాసి ఉన్నారు. ఆ రాసి ఉన్న ఫోన్ నంబర్ అయితే పోలీసులు తెలుసుకున్న సమాచారం మేరకు ఒక రియల్ ఎస్టేట్ ప్రముఖ వ్యాపారి అన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఆ రియల్ ఎస్టేట్ ప్రముఖ వ్యాపారితోనైతే ఈ అనిల్ అనే వ్యక్తి గొడవ పడినట్టుగా అయితే పోలీసులు ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. నానక్రామ్గూడలోని ఆరు గంటల ఆరు గుంటల భూమి భూమి వివాదంలో అయితే వీరిద్దరి మధ్యలో గొడవ జరిగినట్టుగా అయితే నిన్న జరిగినట్టుగా సమాచారం తెలుస్తుంది. Satish.
Right, thank you Ramu.